జై శ్రీమన్నారాయణ. ఈరోజు 179 రోజు పారాయణలో భాగంగా శ్రీ విష్ణు పురాణే సవ్యాఖ్యానే పంచమాంసే ప్రధమోధ్యాయః ప్రియవ్రతవంశః. సకలావరణాతీత నిరాలంబన భావన మహావిభూతి సంస్థాన సమస్తే పురుషోత్తమ. సకలావరణలకు అతీతుడవు, ఆధారము లేనివాడా, భావన మహావిభూతికి నివాసస్థానము పురుషోత్తమ నమస్కారము. విష్ణు చిత్తీయ వ్యాఖ్య. సకలేత్యాది ఆవరణాని ప్రకృత్యాదీని కర్మాణి వా నిరాలంబన భావన శరణ్య భావన మహావిభూతి సంస్థాన ద్విపాం త్రిపాద్విభూతౌ సంస్థానం స్థితిర్యస్య తదోక్తః. విష్ణు చిత్తి వ్యాఖ్య అనువాదం. సకలేత్యాది ఆవరణము అనగా ప్రకృత్యాదులు కర్మలు కాని నిరాలంబన భావన అశరణ్య భావన మహావిభూతి సంస్థాన త్రిపాద్విభూతి ఎందు స్థితి కలవాడవు. నా కారణాత్ కారణాద్వా కారణా కారణాన్న చ శరీరగ్రహణం వాపి ధర్మత్రాణాయ కేవలం. అకారణము నుండి కానీ కారణము నుండి కానీ కారణాకారణము నుండి కానీ శరీరగ్రహణము ఉండదు. నీ శరీరగ్రహణము కేవలము ధర్మరక్షణ కొరకే. విష్ణు చిత్తీయ వ్యాఖ్య. నా కారణాదిత్యాది కారణం ప్రయోజనం సుఖం అకారణమప్రయోజనం దుఃఖం కారణాకారణం మిశ్రం ఏతదుక్తం భవతి. నా నారకివద ధర్మఫలానుభవాయ తవ శరీరగ్రహణం న చ స్వర్గీ ధర్మఫలానుభవార్థం నాపి మనుష్యాదివదుభయఫలానుభవార్థం కింతు కేవలం ధర్మత్రాణాయేతి ఇచ్ఛా గృహీతాభిమతోరుదేహః న సాత్కర్మ నిమిత్తజేతి చ వక్ష్యతి. విష్ణు చిత్తి వ్యాఖ్యానువాదం. నా కారణాదిత్యాది కారణం అనగా ప్రయోజనం సుఖం, అకారణం అప్రయోజనం దుఃఖం, కారణాకారణం మిశ్రం అనగా ఇది భావము. నరకమును పొందువాని వలె అధర్మ ఫలానుభవము కొరకు నీవు శరీరమును గ్రహించుటలేదు. స్వర్గమును చేరిన వాని వలె ధర్మఫలానుభవము కొరకు కాదు, మనుష్యాదుల వలె ధర్మాధర్మ ఫలానుభవము కొరకు కాదు, కేవలము ధర్మరక్షణ కొరకే నీ శరీర గ్రహణము. లేదా కస్య సుఖమునకు అరణము కాన అనగా పొందించుచున్నది కావున కారణము ధర్మము, తద్విరుద్ధం అకారణం అధర్మము, తదుభయం కారణాకారణం. వీటి వలన క్రమముగా తిర్యక్ దేవ నరుల జన్మ నీకు లేదు, కర్మవశ్యుడవు కాదు కదా. కేవలం ఇచ్చతో ధర్మత్రాణాయ అని ఇచ్చతో గ్రహించబడిన ఇష్టమైన గొప్ప దేహము కలవాడవు అని, ఆ ఇచ్చకర్మ నిమిత్తం వలన కలిగినది కాదు అని చెప్పబోచున్నారు.
శ్రీ పరాశరవువాచ. శ్రీ పరాశరుడిట్లు పలికిరి. ఇత్యేవం సంస్తవం శ్రుత్వా మనసా భగవానజః బ్రహ్మాణమాహ ప్రీతేన విశ్వరూపం ప్రకాశయన్. జన్మలేని నారాయణ భగవానుడు ఇట్లు చేసిన స్తుతిని మనసుతో విని విశ్వరూపమును ప్రకాశింపజేయుచు ప్రీతి చెంది బ్రహ్మతో ఇట్లు పలికెను. శ్రీ భగవానువాచ. శ్రీ భగవానుడు ఇట్లు పలికెను. భో భో బ్రహ్మం స్వయా మత్తః సహ దేవైర్యదిష్యతే తదుచ్యతామశేషం చ సిద్ధమేవావధార్యతాం. ఓ బ్రహ్మ, దేవతలతో కలిసి నా నుండి ఏమి కోరుచున్నారో చెప్పుడు, అది సంపూర్ణముగా సిద్ధమైనదే నిర్ణయించుకొనుడు. శ్రీ పరాశరవువాచ. శ్రీ పరాశరులు పలికిరి. తతో బ్రహ్మా హరేర్దివ్యం విశ్వరూపమవేక్ష్య తత్ తుష్టావభూయో దేవేషు సాధ్వసావా సావనతాత్మసు. అంతటా బ్రహ్మ శ్రీహరి యొక్క దివ్యరూపమును చూచి దేవతలు వినయముతో వంగినవారు కాగా మరలా స్తుతించెను. బ్రహ్మవాచ. బ్రహ్మ పలికెను. నమో నమస్తేస్తు సహస్రకృత్వః సహస్రబాహో బహువక్త్రపాద నమో నమస్తే జగతః ప్రవృత్తి వినాశ సంస్థానకరా ప్రమేయ. మీకు 1000 మార్లు నమస్సులు సహస్రబాహు, చాలా ముఖములు పాదములు కలవాడా, జగత్ యొక్క సృష్టి స్థితి నాశనములు చేయువాడా, అప్రమేయుడా, నమస్కారము నమస్కారము. సూక్ష్మాతి సూక్ష్మాతి బృహత్ ప్రమాణగరీయసా మప్యతి గౌరవాత్మన్ ప్రధాన బుద్ధీంద్రియ వత్ప్రధాన మూలాత్ పరాత్మన్ భగవన్ ప్రసీదా. సూక్ష్మాతి సూక్ష్మదేహ, అతి బృహత్ ప్రమాణ గొప్పవారి కంటే అనగా పెద్దవారి కంటే పెద్దవాడా, ప్రధాన బుద్ధీంద్రియములు కల ప్రధాన మూలము కంటే పరమాత్మవు భగవాన్ ప్రసన్నుడవు కమ్ము. విష్ణు చిత్తీయ వ్యాఖ్యా సూక్ష్మేతి ప్రధానస్య ప్రకృతేః బుద్ధీంద్రియవతః పుంసశ్చ ప్రధానశేషీభూతతేన మూలభూతాదవ్యక్తాత్ పరాత్మన్ తత్ప్రధానేతి పాఠే అవ్యక్తస్య బుద్ధ్యాద్యంతః కరణస్య చక్షురాదేర్వాగా దేశ్య ప్రధానమూలభూతః జీవాదుత్కృష్టా ప్రధానమూలమితి పాఠే ప్రధానమూలభూతస్త్వమిత్యర్థః. విష్ణు చిత్తి వ్యాఖ్యకు అనువాదం. సూక్ష్మ అని ప్రధానస్య ప్రకృతికి బుద్ధీంద్రియములు కల పురుషునికి ప్రధాన శేషివి కావున మూలభూతమైన అవ్యక్తమున కంటే పరాత్మవు. తత్ప్రధాన అని పాఠమునచో అవ్యక్తమైన బుద్ధ్యాంత్య కరణమునకు చక్షురాదికి వాగాదికి కూడా ప్రధాన మూల భూత జీవుని కంటే ఉత్కృష్టుడవు ప్రధాన మూలం అని పాఠమునచో నీవు ప్రధాన మూలభూతుడవు అని అర్థం. ఏషా మహీదేవ మహీ ప్రసూతై మహాసురైః పీడిత శైలబంధ పరాయణం త్వాం జగతాముపైతి భారావతార్ధామపారసారా. దేవా, భూమి మీద పుట్టిన మహాసురులతో పీడించబడిన శైలబంధము కల ఈ భూమి అపారసార జగత్తులకు పరాయణుడైన నిన్ను భారమును దింపుటకు ఆశ్రయించుచున్నది. ఏతే వయం రుద్ర రిపుస్తదాయం నాసత్యద్రస్దస్రో వరుణస్తదైవ ఇమే చ రుద్రా వసవస్సమో సూర్యాః సమీరణాగ్ని ప్రముఖాస్తదాన్యే సురాः సుమస్తా సురనాథ కార్యం ఏభిర్మయా యశ్చ తదీశ సర్వం ఆజ్ఞాపయాజ్ఞాం పరిపాలయంతః తవైతతిష్టామ సదాస్తదోషాః. ఈ మేము, ఈ ఇంద్రుడు, అట్లే అశ్విని దేవతలు, వరుణులు, ఈ రుద్రులు, వసువులు, సూర్యునితో పాటు వాయు, అగ్ని మొదలగు వారు, ఇంకా ఇతరులు సకల సురులు, సురనాథ ఈశ, వీరు మేము ఏమి చేయాలో దానినంతా ఆజ్ఞాపించుము. నీ ఆజ్ఞను పరిపాలించుచు సకల దోషములను తొలగి ఉందుము. శ్రీ పరాశర ఉవాచ. శ్రీ పరాశరులు పలికిరి. ఏవం సంస్తూయమానస్తు భగవాన్ పరమేశ్వరః ఉజ్జహారాత్మనః కేశౌ సితకృష్ణౌ మహామునే. ఇట్లు స్తుతించబడుచున్న పరమేశ్వర భగవానుడు తన నల్లని కేశములను పైకి తీసెను. విష్ణు చిత్తీయ వాక్య ఏవమితి కేశౌ తేజసి క ఆత్మా తస్మిన్ సేత ఇతి కేశః మోక్షధర్మే కేశవనామ నిర్వచనే సూర్యస్య తపతో లోకానగ్నే సోమస్య చైవ హి అంశవో ఏ ప్రకాశంతే మమ తే కేశ సంజ్ఞితా ఇతి. విష్ణు చిత్తి వ్యాఖ్య అనువాదం. ఏవం అని కేశౌ తేజస్సులు, క అనగా ఆత్మ, ఆత్మలో ఉండేవి కేశములు. భారతములో మోక్షధర్మములో కేశవనామ నిర్వచనము ఇట్లు చెప్పబడింది. లోకములను తపింపచేస్తున్న సూర్యుని, అగ్ని, చంద్రుని అంశములు ప్రకాశించినవి కేశములు అనబడము. ఉవాచ సురానౌతే సురానేతౌ మత్కౌచే వసుధాతలే అవతీర్య భువో భారక్లేశహానిం కరిష్యత. దేవతలతో ఇట్లు పలికెను. ఈ నా కేశములు భూమిపై అవతరించి భూభారమును క్లేశమును తొలగించగలము. సురాశ్చ సకలాస్య స్వాంశైః అవతీర్య మహీతలే కుర్వంతు యుద్ధమున్మత్తైః పూర్వోత్పన్నైర్మహాసురైః. సకల దేవతలు స్వాంశలతో అవతరించి భూమిపై ముందు పుట్టిన మహావీరులతో యుద్ధము చేయును. తతః క్షయమాశేషాస్తే దైతేయా ధరణీతలే ప్రయాస్యంతి న సందేహో మద్భృత్పాత విచూర్ణిత. అంతటా భూమిపైన ఉన్న సకల దైత్యులు నా చూపుపడుట వలన చూర్ణమై క్షయమును పొందెదరు. వసుదేవస్య యా పత్ని దేవకీ దేవతోపమా తత్రాయ అష్టమో గర్భో మత్కేశో భవితాసురాః.
వసుదేవుని భార్య దేవత వంటి దేవకికి నా కేశము అష్టమ గర్భముగా అవతరించును. అవతీర్య చ తత్రాయం కంసం ఘాతయితా భువి కాలనేమిం సమద్భూతుం ఇత్యుక్త్వాంతర్ధతే హరి. అట్లు భూమిపై అవతరించి కంసునిగా పుట్టిన కాలనేమిని వధించగలదు అని పలికి శ్రీహరి అంతర్ధానము చెందెను. విష్ణు చిత్తీయ వ్యాఖ్య వసుదేవస్యేతి తస్యాయమితి పాఠే తస్యాయమిత్యార్ష సంధిః. విష్ణు చిత్తీయ వ్యాఖ్యకు అనువాదం. వసుదేవస్య అని తస్యాయమని పాఠమున తస్యాయం అనునది అర్షసంధి, అర్షస్యాత్ సాధువు. అదృశ్యాయ తతస్తస్మై ప్రణిపత్య మహామునే మేరుపృష్టం సురా జన్ముః అవతేరుశ్చ భూతలే. కనపడని ఆ పరమాత్మకు నమస్కరించి మేరుపృష్ఠమునకు దేవతలు వెళ్ళిరి, భూతలమున అవతరించిరి. కంసాయ చాష్టమో గర్భో దేవక్యా ధరణీధరః భవిష్యతీత్యాక్ష చక్షే భగవాన్ నారదో మునిః. నారద భగవానుడు దేవకికి అష్టమ గర్భమున శ్రీహరి అవతరిస్తాడని కంసునికి చెప్పెను. సశేషము. జై శ్రీమన్నారాయణ.